హలో చిన్నోళ్ళు, హాయ్ అండి పెద్దోళ్ళు, అందరూ బాగున్నారా? ఈరోజు కథ చెప్పుకుందాం. కథ పేరు మిత్రలాభం. ఒక ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక తాబేలు, ఎలుక, కాకి, జింక హ్యాపీగా కలిసి జీవిస్తున్నాయి. ఒకరోజు వేటకెళ్ళిన జింక ఎంతసేపటికి ఇంటికి రాలేదు. అప్పుడు మిగిలిన జంతువులన్నీ కంగారు పడ్డాయి, ఏమైంది రాలేదని. కాకి చెప్పింది, నేను వెళ్ళి చూసొస్తానని చెప్పి ఆకాశంలో ఎగురుకుంటూ కావు కావు అనుకుంటూ మొత్తం వెతికింది. ఇంతలో వలలో చిక్కుకొని జింక కనిపించింది. అప్పుడు అక్కడికి వెళ్ళిన కాకి, ఏమైంది మిత్రమా, ఎలా చిక్కుకున్నావు అని అడిగింది. దానికి జింక, ఇప్పుడు టైం లేదు మిత్రమా, నువ్వు వెళ్ళి వెంటనే మన మిత్రుడైన ఎలుకని తీసుకునిరా, సో నన్ను విడిపిస్తాడు అని చెప్పింది. వెంటనే కాకి కావు కావమనుకుంటూ మళ్ళీ అడవికి వెళ్ళి జరిగిందంత ఫ్రెండ్స్కి చెప్పింది. అప్పుడు దానికి ఎలుక, సరే మిత్రమా, నువ్వు నన్ను నీ పైన ఎక్కించుకొని తీసుకెళ్ళు, నేను జింకని కాపాడుతానని చెప్పింది. అప్పుడు కాకి ఎలుక ఫాస్ట్గా జింక దగ్గరికి వెళ్ళిపోయాయి. ఎలుక ఆ వలని పటపటామని కొరికేసి జింకని కాపాడింది. మొత్తం ముగ్గురు ఫాస్ట్గా వెళ్ళిపోయారు. అప్పుడు వేటగాడు వచ్చి మొత్తం చూసేసరికి జింక అక్కడ లేదు. వేటగాడు చాలా హర్ట్ అయ్యాడు. ఈరోజు నా టైం బాగాలేదని చెప్పి మళ్ళీ వేట మొదలెట్టాడు. జింక, కాకి, ఎలుక మాట్లాడుకుంటూ ముందుకెళ్తున్నాయి. ఇంతలో తాబేలు ఎదురుగా వచ్చింది. అప్పుడు ఆ తాబేలు చూసిన ఇవన్నీ, ఏమైంది మిత్రమా, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావని అడిగాయి. దానికి తాబేలు చెప్పింది, మీరందరూ ఏమైపోయారో అర్థం కాలేదు, కంగారు వచ్చి నేనే వచ్చేసాను అని చెప్పింది. సరే పదండి అని చెప్పి అందరూ ముందుకెళ్తున్నారు. ఇంతలో కాకి వెనక్కి తిరిగి చూసింది. అప్పుడే వేటగాడు వీళ్ళందరినీ పట్టుకోవడానికి ఫాస్ట్గా వచ్చేస్తున్నాడు. అప్పుడు కాకి చెప్పింది, ఫ్రెండ్స్ పదండి తొందరగా, మనం వేటగాడు మన వెనకాల వచ్చేస్తున్నాడు పట్టుకోవడానికి, పదండి పదండి అని చెప్పింది. అంతే, ఎలుక ఒక త్వరలోకి పోయింది, జింక ఫాస్ట్ మని పారిపోయింది, కాకి కావు కావమనుకుంటూ ఎగిరిపోయింది. కానీ తాబేలు వీటంత ఫాస్ట్గా వెళ్ళలేదు కదా, సో స్లోగా నడుస్తుంది. కానీ వేటగాడికి దొరికిపోయింది. చాటు నుంచి ఇవన్నీ చూస్తున్నాయి, అయ్యో మన తాబేలు దొరికిపోయింది ఎలా అని. వేటగాడు తాబేలుని వలలో వేసుకొని తన భుజం మీద వేసుకొని వెళ్ళిపోతున్నాడు. కాసేపటికి ఇవన్నీ బయటకు వచ్చి మనం ఎలానైనా సరే మన తాబేలుని కాపాడుకోవాలి అని చెప్పి ఒక ఐడియా వేసుకున్నాయి. సో వాళ్ళ ప్లాన్ ప్రకారం జింక వేటగాడు వచ్చే దారిలోనే చచ్చిపోయినట్టు పడిపోయింది. కొంచెం సేపట్లోనే వేటగాడు జింక దగ్గరలోకి వచ్చేశాడు. చూస్తే వేటగాడు, ఇవాళ నా పంట పండింది, నా లక్ చాలా బాగుందని చెప్పి జింకను చూసి మురిసిపోయాడు. తన దగ్గరున్న తాబేలు వలని కింద పెట్టి జింక దగ్గరికి వెళ్తున్నాడు. ఇంతలో ఎలక ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి తాబేలు ఉన్న వలని కట్ చేసింది. అప్పుడు పైనుంచి కాకి కావు కావు అని చెప్పి జింకకి సిగ్నల్ ఇచ్చింది. అంతే, ఇలా కన్ను తెరిచి చూసిన జింక ఫాస్ట్గా వేటగాడికి దొరకకుండా పారిపోయింది. వేటగాడు కన్ఫ్యూజ్ అయిపోయాడు. ముందు చూస్తే జింక లేదు, వెనక చూస్తే తాబేలు కూడా లేదు.
అప్పుడు వేటగాడికి అర్థమైంది ఈరోజు తన టైం అస్సలు బాగాలేదని. అంతే, సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోయాడు. కాసేపటికి ఇవన్నీ బయటకు వచ్చి చూసుకొని జాగ్రత్తగా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాయి. ఎప్పట్లానే వాటి ఫుడ్ని షేర్ చేసుకుని సంతోషంగా తింటూ ఆనందంగా జీవించసాగాయి. ఈ కథ వల్ల ఏం తెలిసింది? నిజాయితీ గల ఫ్రెండ్ ఎప్పుడు కూడా మనల్ని ఏ కష్టంలోనూ కూడా వదిలిపోడు, మనల్ని కాపాడి తీరుతాడు. So don't lose your honest friend. ఎప్పుడు నిజాయితీ అయిన ఫ్రెండ్గా మీరు ఉండండి. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.